హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను చైల్డ్ డెవలప్మెంట్ లోని చాలా ఇంపార్టెంట్ అయిన టాపిక్ చెప్తున్నానండి. అది ఏంటి అని అంటే విద్యా మనోవిజ్ఞాన శాస్త్ర అధ్యయన పద్ధతుల్లోని ఆల్రెడీ అంతఃపరిరక్షణ పద్ధతి గురించి ముందు క్లాస్ లో చెప్పానండి. ఆ వీడియో కానీ మీకు మిస్ అయితే ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి చూడండి. మిగిలిన పద్ధతుల గురించి ఈ రోజు ఈ నాలుగు గురించి తెలుసుకుందాము. ఈ వీడియో అన్నది ఏపీ డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో అలాగే బిఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. నేను చైల్డ్ డెవలప్మెంట్ లోని ముందు టాపిక్స్ అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకసారి నా ఛానల్ కానీ చెక్ చేస్తే మీకు తెలుస్తుంది. అయితే ఇప్పుడు టాపిక్ లోకి వెళ్ళిపోదామండి. అంతఃపరిరక్షణ పద్ధతి గురించి ఆల్రెడీ చెప్పాను అన్నాను కదా. ఇప్పుడు పరిశీలన పద్ధతి. పరిశీలన పద్ధతి అంటే ఏంటి, దాని ఉపయోగాలు పరిమితులు అంటే ఏంటో తెలుసుకుందాము మొదటిగా. తర్వాత పరిపృచ్ఛ పద్ధతి, తర్వాత వ్యక్తి అధ్యయన పద్ధతి, తర్వాత ప్రయోగ పద్ధతి గురించి తెలుసుకుందాము. పరిశీలన పద్ధతి అంటే ఏంటి అని అంటే ఒకరి ప్రవర్తనను మరొకరు పరిశీలిస్తారు. ముందు నిర్ణయించుకున్న పరిశీలన అంశాలను సన్నద్ధతను స్పష్టంగా నిశితంగా చూడడాన్నే పరిశీలన అని నిర్వచించవచ్చు. మళ్ళీ ఈ పరిశీలన పద్ధతుల్లో మళ్ళీ నాలుగు రకాలుగా నిర్వచించవచ్చు. అవి ఒకటి ఒకటి సహజ పరిశీలన, రెండు నియంత్రిత పరిశీలన, మూడు సంచరిత పరిశీలన, నాలుగు అసంచరిత పరిశీలన. మళ్ళీ పరిశీలన పద్ధతుల్లోనే మళ్ళీ నాలుగు రకాలు ఉంటాయి. అయితే ఇప్పుడు మొదటిగా మనం చెప్పుకున్నది ఏంటి, పరిశీలన పద్ధతుల్లో నాలుగు రకాల్లో మొదటిది ఏంటి అని అంటే సహజ పరిశీలన గురించి తెలుసుకుందామండి. సహజ పరిశీలన అని అంటే, అయితే సహజ పరిశీలన అంటే ఏంటి అంటే పరిశీలించబడే వారికి తమని పరిశీలించబడుతున్నాము అని తెలియకుండా, అంటే ఒకవేళ ఇప్పుడు నేను పరిశీలించబడుతున్నాను అనుకోండి, నేను పరిశీలించబడుతున్నానని నాకు తెలియకుండా సహజ పద్ధతుల్లో పరిశీలించడాన్ని సహజ పరిశీలన అని అంటారు. అంటే పరిశీలించబడే వ్యక్తికి తెలియకుండా సహజ పద్ధతుల్లో పరిశీలించడాన్నే సహజ పరిశీలన అని అంటారు. రెండోది నియంత్రిత పరిశీలన. మనం పరిశీలించాలనుకునే అంశం సహజ పద్ధతుల్లో సాధ్యం కానప్పుడు పరిస్థితులను కృత్రిమంగా సృష్టించి సృష్టించి పరిశీలించడం అనమాట. దాన్నే నియంత్రిత పరిశీలన అని అంటారు. థర్డ్ వన్ సంచరిత పరిశీలన. పరిశీలకుడు లేదా పరిశీలించబడే వ్యక్తి, పరిశీలించబడే వ్యక్తులు లేదా వ్యక్తి చేసే కృత్యాల్లో పాల్గొంటూ, కృత్యాలు అని అంటే పనుల్లో పాల్గొంటూ తాను పరిశీలించుకున్న అంశాన్ని పరిశీలించడాన్నే సంచరిత పరిశీలన అని అంటారు. లాస్ట్ వన్ అసంచరిత పరిశీలన అంటే ఏంటో ఇప్పుడు చూద్దాం. పరిశీలకుడు కూడా తను పరిశీలించదలుచుకున్న సమూహంతోనే ఉండి సమూహ కృత్యాల్లోని భాగస్వామ్యం కాకుండా, అంటే ఆ సమూహం సమూహంలో వాళ్ళు చేసే పనుల్లో భాగస్వామ్యం కాకుండా వ్యక్తుల ప్రవర్తనలో పరిశీలించడం. ఈ పద్ధతిని ఉపయోగించడానికి గేసెల్ బాలల వికాసాన్ని అధ్యయనం చేయడానికి ఏర్పాటు చేసిన అబ్జర్వేషన్ డోమ్ అనేది ఉపయుక్తంగా ఉంటుందండి. గేసెల్ అనేవాళ్ళు శాస్త్రవేత్త అనమాట. ఇది పరిశీలన పద్ధతి గురించి ఇప్పుడు చెప్పాను. ఇప్పుడైతే ఈ పరిశీలన పద్ధతి ఉపయోగాలు ఏంటో చూద్దాము. ఈ పరిశీలన పద్ధతిలోని ప్రవర్తనను సహజంగా చూడవచ్చు. అంటే సహజంగా చూడవచ్చు అంటే సహజంగా పరిశీలించవచ్చు. పిల్లల వికాస దశ లక్షణాలు తెలుసుకోవడానికి ఈ పద్ధతి చాలా సౌకర్యవంతంగా అంటే సులభంగా ఉంటుందన్నమాట. అయితే ఇవి ఉపయోగాలు, పరిశీలన పద్ధతి యొక్క ఉపయోగాలు. పరిశీలన పద్ధతి యొక్క పరిమితులు ఏంటో కూడా ఇప్పుడు చూద్దాము. ఈ పరిమితులు ఏంటంటే సాంకేతిక పరికరాలను ఉపయోగించకపోతే పరిశీలించిన అంశాలను నమోదు చేయడం కష్టం. అలాగే నియంత్రిత పరిశీలన ఉపయోగించినప్పుడు సహజతత్వాన్ని కోల్పోయే అవకాశం ఉంది. ఈ రెండు పరిమితులు అనమాట పరిశీలన పద్ధతికి. ఇది పరిశీలన పద్ధతి యొక్క ఉపయోగాలు, పరిశీలన పద్ధతి రకాలు, పరిశీలన పద్ధతి ఆ పరిమితులను. ఇప్పుడు నెక్స్ట్ వన్ పరిపృచ్ఛ పద్ధతి. ఈ మనోవిజ్ఞాన శాస్త్రంలోని పరిపృచ్ఛను ఒక పద్ధతిగా కాకుండా సమాజాన్ని రాబట్టే ఒక విధానంగా పరిగణిస్తారండి, అంటే చూస్తారు. ఈ పరిపృచ్ఛలోని సమాచారాన్ని నేరుగా ప్రయోజుని ప్రశ్నలు అడిగి సమాధానం రాబట్టడం జరుగుతుంది. ఈ పద్ధతినే ఇంటర్వ్యూ పద్ధతి అని అంటారు. ఇంటర్వ్యూ పద్ధతి మళ్ళీ రెండు రకాలు. ఒకటి సంచరిత ఇంటర్వ్యూ, రెండు అసంచరిత ఇంటర్వ్యూ. అయితే సంచరిత ఇంటర్వ్యూ అంటే ఏంటి అని అంటే ప్రయోక్త ముందుగానే తను ఆ అడగదలుచుకున్న విషయంపై క్వశ్చన్స్ అన్నవి అంటే ప్రశ్నలు అన్నవి ముందుగానే రూపొందించుకొని వాటి మీద జవాబులు రాబట్టి నమోదు చేయడం అనమాట సంచరిత ఇంటర్వ్యూలో ఇది ఉంటుంది. అలాగే అసంచరిత ఇంటర్వ్యూ అంటే ఏంటి అని అంటే సమయానుకూలంగా ప్రశ్నలు వేసి సమగ్రంగా విషయాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించడము జరుగుతుంది. ఈ రకం ఇంటర్వ్యూ ఈ రకం ఇంటర్వ్యూని అనిర్దేశక ఇంటర్వ్యూ అని కూడా అంటారు. అయితే ఈ అనిర్దేశక ఇంటర్వ్యూ గురించి చెప్పిన శాస్త్రవేత్త ఎవరు అని అంటే కార్ల్ రోజర్స్ అండి. ఇది పరిపృచ్ఛ పద్ధతి గురించి చెప్పాను. ఇప్పుడు నెక్స్ట్ వన్ వ్యక్తి అధ్యయన పద్ధతి. వ్యక్తి అధ్యయన పద్ధతి అంటే ఒక వ్యక్తి లేదా సంస్థ గురించి సమగ్రంగా లోతుగా అధ్యయనం చేయడాన్నే వ్యక్తి అధ్యయన పద్ధతి అని అంటారు. ఈ పద్ధతినే క్లినికల్ పద్ధతి అని కూడా అంటారు. సాధారణంగా మానసిక ఆరోగ్య కేంద్రాల్లో, శిశు మార్గదర్శక కేంద్రాల్లో సైకాలజిస్టులు, సైకియాట్రిస్టులు ఈ పద్ధతిని ఎక్కువగా వాడడం అన్నది జరుగుతుంది. అయితే ఈ వ్యక్తి అధ్యయన పద్ధతిలో ఏ విషయాలు ఉంటాయి అని అంటే వ్యక్తిని గురించి సమాచారము, వారి కుటుంబ సభ్యుల గురించి, స్నేహితులు, సమవయస్కుల గురించి సమాచారము, పాఠశాలలో విద్యార్థి ప్రగతి, విద్యార్థి ప్రవర్తనలో మార్పు, అలాగే ఇంటిలోని పాఠశాలలోని విద్యార్థుల్లో ఇతర చోట్ల విద్యార్థి క్రమశిక్షణ, ఇవన్నీ ఈ అధ్యయన పద్ధతిలోని ఉంటాయండి. అయితే ఈ వ్యక్తి అధ్యయన పద్ధతిలో ఉపయోగాలు ఇప్పుడు చూద్దాం. ఈ వ్యక్తి అధ్యయన పద్ధతిలో విద్యార్థి యొక్క సమస్యను అర్థం చేసుకొని పరిష్కారం చూపబడుతుందండి. ఇది ఉపయోగం అన్నమాట. అదే విధంగా పాఠశాలలోని క్రమశిక్షణని పెంపొందించవచ్చు. అదే విధంగా వ్యక్తి స్వభావాన్ని, మూర్తిమత్వ లక్షణాన్ని సమ సమగ్రంగా అవగాహన చేసుకోవచ్చు. ఇవి వ్యక్తి అధ్యయన పద్ధతి యొక్క ఉపయోగాలు. అయితే పరిమితులు ఏంటో చూద్దాం. పరిమితులు ఏంటి అని అంటే ఈ వ్యక్తి అధ్యయన పద్ధతిలోని ప్రవర్తనా సమస్య గల శిశువును గుర్తించడం అన్నది కష్టంతో కూడుకున్న పని అండి ఈ అధ్యయన పద్ధతిలో. ఈ పద్ధతి వ్యక్తి నిష్ఠతతో కూడుకున్నది. సమస్యకు పరిష్కారం కనుక్కున్నప్పటికీ దాన్ని ఎప్పుడూ సాధనీకరించలేమన్నమాట. ఇవి ఈ వ్యక్తి అధ్యయన పద్ధతి యొక్క పరిమితులు. ఇంకా లాస్ట్ వన్ ప్రయోగ పద్ధతి. మనోవిజ్ఞాన శాస్త్ర పద్ధతిలోని పైన చెప్పిన అన్ని పద్ధతుల కంటే ఈ పద్ధతి అన్నది చాలా నిష్ఠత గలదనమాట, వస్తునిష్టత గలది. అయితే ప్రయోగ పద్ధతి అంటే ఏంటి అని అంటే నియంత్రిత సన్నివేశంలో రెండు లేదా అంతకంటే ఎక్కువ చరాల మధ్య సంబంధాన్ని కనుగొనడాన్నే ప్రయోగ పద్ధతిగా చెప్పవచ్చండి. అయితే ఈ మనో విజ్ఞాన శాస్త్ర ప్రయోగ పద్ధతిలోని లక్షణాలు ఏంటి అని అంటే ఈ ప్రయోగ పద్ధతిలోని ఖచ్చితంగా జీవులపైనే జరుపుతారనమాట. ఈ చరాలు అన్నవి మూడు రకాలు అండి. స్వతంత్ర చరము, పరతంత్ర చరము, జోక్య చరము. ఇంకా ఈ ప్రయోగ పద్ధతిలోని ఉపయోగాలు ఏంటని చూద్దాం. ఈ పద్ధతిలో వస్తునిష్టత అన్నది అధికంగా ఉంటుంది. ప్రయోగ ఫలితాలను మళ్ళీ మళ్ళీ నిరూపించవచ్చు. తరగతి గది సమస్యలకు పరిష్కారాలను కనుగొనడానికి ఈ పద్ధతి చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఈ ప్రయోగ పద్ధతి అన్నది. పరిమితులు ఏంటి అని అంటే ప్రయోగ ఫలితాన్ని ప్రభావితం చేసే జోక్య చరాలను కనుక్కోవడం అన్నది కష్టంగా ఉంటుంది. కనుక్కోవడం అంటే నియంత్రించడం అన్నది కష్టంగా ఉంటుంది. ప్రయోగ పద్ధతికి చాలా సమయము, అదే విధంగా డబ్బు కూడా అవసరం అండి. సహజ పరిస్థితుల్లో జీవుల ప్రవర్తనకు అలాగే కృత్రిమ పరిస్థితుల్లో జీవుల ప్రవర్తనకు తేడా ఉంటుంది కాబట్టి ఈ ప్రయోగ ఫలితం ఆధారంగా జీవుల ప్రవర్తనను ఊహించడం కష్టమేనండి. ఇది ప్రయోగ పద్ధతి యొక్క పరిమితులు అనమాట. ఇవి విద్యా మనోవిజ్ఞాన శాస్త్ర అధ్యయన పద్ధతులు. ఇవి విద్యా మనోవిజ్ఞాన శాస్త్ర అధ్యయన పద్ధతులండి. ఈ వీడియో అన్నది ఏపీ డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, అలాగే బిఈడి ఎవరు చేస్తున్నారో వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. చైల్డ్ డెవలప్మెంట్ సబ్జెక్ట్ లోని ఈ సబ్ ఈ టాపిక్ అనేది చాలా ముఖ్యమైనది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.